తెలుగువారి సంకలనమా? జాతక కథల జాతకం పదకొండవ భాగం. తెలుగువారికి బౌద్ధ జాతక కథలకు చాలా దగ్గరి సంబంధం కనిపిస్తోంది. జాతక కథలను తామే సంకలనం చేశామని తెలుగు ప్రాంతంలోని ఆనాటి మహాసాంఘిక సాంఘికైతిక ప్రకటించుకుంది. దీనిపై అనేక వాద ప్రతిపాదనలు జరిగాయి. ఈ మహాసాంఘిక కైతిక అనే బౌద్ధ శాఖ ఆంధ్ర తీర ప్రాంతంలో ఆ రోజుల్లో బలంగా ఉన్నట్టు బౌద్ధ వాంగ్మయం చెబుతోంది. ముఖ్యంగా కృష్ణానది పరివాహక ప్రాంతంలో వీరి ప్రాబల్యం ఎక్కువగా ఉండటం, అందులో భాగంగానే అమరావతి, నాగార్జునకొండ, జగ్గయ్యపేట తదితర ప్రాంతాల్లో బౌద్ధం పరిఢవిల్లటం జరిగింది. అమరావతి ప్రాంతం అయిన ధాన్యకటకం రాజధానిగా తెలుగు రాజులైన శాతవాహనులు పరిపాలన సాగించడంతో ఆనాటి వ్యాపారులు, ధనవంతులు, రాజవంశీయులు బౌద్ధం పట్ల ఆకర్షితులై ఆదరించారు. ఆర్థిక, నైతిక, సామాజిక దన్ను అధికంగా ఉండటంతో మహాసంఘిక కైతిక తన ప్రభావాన్ని ప్రదర్శించింది. ఏకంగా ఇది మహాయాన మార్గంలో ఒక ప్రత్యేక విభాగంగా రూపుదిద్దుకుంది. దాంతో తామే జాతక కథల సంకలనకర్తలమని బోర విరుచుకుని దర్జాగా ప్రకటించింది. ఈ అత్యుత్సాహాన్ని, శూరత్వాన్ని మహాయానీయులు అంగీకరించలేదు. అయినప్పటికీ బలమైన రాజుల, పోషకుల సంఖ్యాబలం ఉన్న కారణంగా కైతిక తెగవారు తమ వాదనను వెనక్కి తీసుకోలేదు. ఇక్ష్వాకుల కాలంలో ధనిక మహిళలు, వర్తకులు మహాయానం మహిమాన్వితమైనదిగా భావించారు. తెలుగు ప్రాంతంలో మహాయానంలో ఈ కైతిక విభాగమే బలంగా కనిపించింది. ఆ రోజుల్లో ధనవంతులైన మహిళల ప్రాపకం వీరికి ఎక్కువగా లభించిందని బౌద్ధ వాంగ్మయం పేర్కొంటోంది. విచిత్రం ఏమిటంటే కైతికంలోనూ తిరిగి అనేక గ్రూపులు ఏర్పడటం. వీరిలో కొందరు కాషాయం గాక పసుపు పచ్చ ఎల్లో క్లోత్స్ దుస్తులు ధరించేవారు. వీరిలోనూ నడుముకు చుట్టుకునే దారం ముడి ఎడమవైపు వేయాలా కుడివైపు వేయాలా అన్న అంశంపై, ఇట్లాంటి అనేక స్వల్ప అంశాలపై దెబ్బలాడుకుని చీలిపోయిన వారున్నారు. అంతేగాక లోకోత్తరవాదం, ఏక వ్యవహారికవాదం వంటి వివాదాల కారణంగా బౌద్ధంలో అనేక చీలికలు ఏర్పడ్డాయి.
మానవునిలోని అసహనం, అజ్ఞానం, ఓర్వలేనితనం, పెత్తనం చలాయించాలన్న దుగ్ధ, మందిని అదుపులో పెట్టాలన్న ఆకాంక్ష వంటి అవలక్షణాలను ప్రక్షాళన చేసేందుకు ఆవిర్భవించిందని చెప్పుకునే బౌద్ధంలోనూ అవే పునరావృతమయ్యాయి. మానవ లక్షణం, సహజ గుణం, సహజాతాలను హేమాహేమీలైన బౌద్ధులు పట్టుకోకపోవడం ఎంతటి అజ్ఞానం! మనిషి లక్షణాన్ని అర్థం చేసుకోకుండా మనిషిని ఎలా సంస్కరిస్తారు? సూక్ష్మంగా పరిశీలిస్తే గౌతమ బుద్ధుని జ్ఞానోదయంలోనే లోపముందని స్పష్టంగా తెలుస్తోంది. ఆ లోపభూయిష్టమైన ఆలోచన ఆలోచన గుచ్చాన్ని లోకమంతటా విస్తరించాలి అన్న తృష్ణతో, కోరికతో బుద్ధుడు వేటిని పరిత్యజించమన్నాడో బుద్ధుడు స్వయంగా వాటికి దాసుడయ్యాడు. దీన్ని లోతుగా పరిశీలించకుండా దశాబ్దాలు, శతాబ్దాలు, సహస్రాబ్దాలు గడిపేస్తూ కోరికలు, తృష్ణ దుఃఖానికి హేతువు అన్న మూలసూత్రాన్ని బీజమంత్రంగా పఠిస్తే ప్రయోజనమేమిటి? అసహజమైన, లోపభూయిష్టమైన బౌద్ధ సూత్రాల వ్యాప్తికి ఈ జాతక కథలను ఎంపిక చేసుకోవడం మరో తప్పిదం. అంతకు ముందున్న అనేక జానపద కథల్ని, నీతి కథల్ని, పంచతంత్ర కథల్ని తమకు అనుకూలంగా, అనుగుణంగా మార్చి వాటికి బుద్ధుని పూర్వజన్మ సారాంశాన్ని తాపడం చేసి బోధించి ఆకర్షించేందుకు పడరాని పాట్లు పడ్డారు. ఇది ఒక తప్పును కప్పిపుచ్చుకోవడానికి వరుసగా తప్పులు చేసినట్లుగా ఉంది తప్ప గొప్ప సత్యాన్ని, సత్యసంధతను ప్రపంచానికి చాటినట్టు కనిపించదు. తొలుత బుద్ధుడి జ్ఞానోదయమంతా అంతకు పూర్వమున్న జ్ఞానమే. అష్టాంగయోగం పునాదిగా అది పుట్టింది. అంతకు మించి ఒక్క అక్షరం కొత్తగా ఆవిష్కారం కాలేదు. బుద్ధుని కన్నా ముందు చార్వాకులు ఎంతో గొప్పగా ఈ ప్రపంచాన్ని పట్టించుకుని భౌతికవాదాన్ని అద్భుతంగా తెర మీదకు తెచ్చారు. చాలా కాలం వారి భావజాలం లోకంలో విస్తరించింది. ఆ తర్వాత జైనం మరికొంత కొత్తదనంతో వెలుగులోకి వచ్చింది. మానవ జీవనం సవ్యంగా సాగేందుకు తమదైన శైలిలో వారు ప్రచారం చేశారు. బుద్ధుడి చైతన్యంలో ఈ అపార జ్ఞానరాశి ఉంది. పుట్టుకతో సనాతన ధర్మంలోని వేల సంవత్సరాల సంస్కృతి, సాహిత్యం, చైతన్యం రక్తంలో ఇమిడి ఉంది.
వీటన్నింటి పరిశీలన అనంతరం మధ్యే మార్గం అన్న ఓ మార్గాన్ని తాను కనుగొన్నట్టు కఠోర ధ్యానం చేసి దాని ఫలంగా ఆ మార్గం మదిలో తలంపుకొచ్చిందని చెప్పడం ఎంతటి అజ్ఞానమో ఇంకా తెలుసుకోకుండా ఆ మాయలో పడి కొందరు కొట్టుకుపోవడం విడ్డూరం. వాస్తవానికి జాతక కథలు బుద్ధుని నోట వెలువడినవని, వాటిని పాలి భాషలో నిక్షిప్తం చేశారని, బుద్ధుడు తన పరివ్రాజకులకు ధర్మబద్ధంగా జీవించేందుకు ఉద్దేశించి బోధించినట్టు కొందరు ఇప్పటికీ చెబుతారు. కానీ బుద్ధుడు మరణించిన వంద ఏళ్ల అనంతరం జరిగిన బౌద్ధ మహాసంగీత్ లేక మహాసమ్మేళనంలో వీటి అంటే జాతక కథ రూపకల్పనకు బీజం పడిందని బౌద్ధ వాంగ్మయమే చెబుతోంది. ఆ బీజం అంకురమైన అనేక రూపాంతరాలు చెంది ప్రజల్ని, పరివ్రాజకుల్ని, కొత్తవారిని ఆకర్షించేందుకు వీలుగా బుద్ధుని గత జన్మ సంగతులను పూసగుచ్చి హారంగా మార్చి బౌద్ధాన్ని పలు దిశలా వ్యాప్తికి దానొక వాహకంగా చేసుకున్నారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు బుద్ధుని పేర, జాతక కథల పేర అనేకానేక కథలు రూపాంతరాలు, పాఠ్యాంతరాలు వెలుగు చూస్తూనే ఉన్నాయి. అవన్నీ పవిత్రమైనవని ప్రచారం జరుగుతూనే ఉంది. కొత్తగా పుస్తకాలు అచ్చేస్తూనే ఉన్నారు. అద్భుతమైన నీతి కథలు, గొప్ప జ్ఞానఖండికలు అంటూ ఓదర కొడుతూనే ఉన్నారు. మరో విచిత్రం ఏమిటంటే ఈ రూపాంతరాలు, పాఠ్యాంతరాలు ఒక్కో ప్రాంతంలో, ఒక్కో దేశంలో ఒక్కో తీరుగా కనిపిస్తాయి. స్వల్ప సామీప్యత, చాలా సందర్భాల్లో అసలు పోలికలు లేకుండా బుద్ధుని జాతక కథల పేరిట ప్రచారం జరుగుతోంది. ఆయా దేశాల్లో స్థానిక అంశాలు, కథాంశాలే అందులో దర్శనమవుతాయి. కేవలం పేరుకు మాత్రమే జాతక కథలు తప్ప అందులో మూల విషయం కనిపించదు. అంటే జాతక కథలు జాతక కథల పుట్టుకే సచ్చరిత్ర కాదు. అనేకానేక అపభ్రంశాలు, అనేకానేక తస్కరణలతో సంకలన రూపం పొందాయి. బుద్ధుని పేర తమ పెత్తనం చలాయించడానికి వాటిని ఉపయోగించుకున్నారు. అందులో భాగమే తెలుగువారి మహాసాంఘిక కైతిక వ్యవహారం.
వాటి సంకలనకర్తలం తామేనని లోకం నమ్మేలా కోడై కూశారు. లేదు లేదు, అవి బౌద్ధ మహాసమ్మేళనం సందర్భంగా బౌద్ధ పరిషత్ సూచన ఆజ్ఞ మేరకు బౌద్ధ పండితులు కొందరు రాశారని బౌద్ధ వాంగ్మయం పేర్కొంటోంది. ఆ పండితులు బౌద్ధ వ్యాప్తిని తప్ప హేతువు, తర్కం, వాస్తవికత, పాత్ర ఔచిత్యం పట్టించుకోలేదు. పూర్వజన్మల్లో బుద్ధుడు బ్రాహ్మణుడుగా, గొప్ప పండితుడిగా, బ్రహ్మజ్ఞానం తెలిసినవాడిగా, వేదాలు అధ్యయనం చేయడమే గాక వాటిని గట్టిగా ఆచరించిన పుణ్యపురుషుడిగా బుద్ధుడిని చిత్రిక పడితే బౌద్ధ వ్యాప్తిలో గందరగోళం ఏర్పడుతుందన్న ఇంగిత జ్ఞానం లేకపోయింది. ఆ పూటకు ప్రచారానికి పనికొస్తే చాలు అనుకున్నారు. ప్రజల్ని ఆకర్షించేందుకు అంతకు పూర్వమున్న నీతి కథల్ని, పంచతంత్ర కథల్ని జాతక కథల్లో చొప్పించి కాశీనగరం, దాని వైశిష్ట్యం, అద్భుత జ్ఞాన విస్తృతి, పండిత ప్రకండుల గొప్పతనం, వారి మేధ గూర్చి చర్చ చేసినప్పుడు అది ఎలా బౌద్ధ భావనకు తోడ్పడుతుంది అన్న ప్రాథమిక జ్ఞానం లేకుండా జాతక కథల నిండా సనాతన ధర్మాన్ని దట్టించి మేం గొప్ప బౌద్ధ వాంగ్మయాన్ని సృష్టించామని బౌద్ధులు భుజాలు చరుచుకున్నారు. అలా చేస్తే ఎప్పుడో ఒకప్పుడు అబాస్పాలవడం ఖాయమన్న ఆలోచన లేకుండా వేల సంవత్సరాలు అలా చర్చిస్తూ వర్తమానపు ఇరవై ఒకటవ శతాబ్దంలోనూ అదే ఫీటును ప్రదర్శిస్తే అది ఎలా ఆకట్టుకుంటుంది? పైగా వాటిని పవిత్రమైన త్రిపీఠకలోంచి తీసుకోవడం జరిగిందని ఓ సమర్థింపుతో ఆత్మసంతృప్తి చెందడం విడ్డూరం. జాతక కథల్ని త్రిపీఠక నుంచి తీసుకున్నారా, జా జానపద కథల నుంచి తీసుకున్నారా, లేక బౌద్ధ పండితులు తమ సొంత పైత్యంతో పుట్టించారా, లేక తెలుగువారైన మహాసాంఘిక కైతిక తెగ పూనుకుని పుటం పెట్టిందా అన్నది కాదు, అందులో తార్కికత, హేతువు, వాస్తవికత ఏ మేరకుంది, మానవ జీవన సంగీతం అందులో ఎంత విశిష్టంగా ఉంది, మానవ మేధ ఏ మేరకు స్వీకరించే స్థితిలో ఉన్నాయి అన్నది ముఖ్యం. ఈ అత్యంత ప్రాథమిక విషయాన్ని నేలమాళిగలోకి తోసేసి ఉపరితల అంశాలపై సహస్రాబ్దాలు తర్జన భర్జన పడటం ఎవరికి మేలు చేసినట్టు?
ఆ రకంగా మానవ వనరుల్ని, జ్ఞానాన్ని, బుద్ధిని, చైతన్యాన్ని సుషుప్తిలోకి తోసేసి మానవ వికాసాన్ని అడ్డుకోవడమే కదా జరిగింది. ఈ తిరోగమన ప్రయత్నంలో కృష్ణానది పరివాహక ప్రాంతంలోని ఇతర తెలుగు ప్రాంతాల తెలుగువారు పాలు పంచుకోవడం విషాదం. ఈ వ్యాసాన్ని అందించిన వారు శ్రీ ఉప్పల నరసింహం గారు. ఫోన్ నెంబర్ తొమ్మిది తొమ్మిది ఎనిమిది ఐదు ఏడు ఎనిమిది ఒకటి ఏడు తొమ్మిది తొమ్మిది. ఈ వ్యాసం జూలై ఇరవై రెండు వేల ఇరవై సంవత్సరం నాటి సోమవారం దినపత్రిక ఆంధ్రప్రభలో వచ్చి ఉన్నది. స్వస్తి.